Telangana ఉద్యమంలో ravi kalyan గారి పాత్ర ఏమైనా ఉందా?
సో నా ఫస్ట్ మ్యూజిక్ క్యాసెట్ నా పేరు పడ్డది కూడా దాంతో స్టార్ట్ అయింది బాబు.
తెలంగాణ ఉద్యమంలో చాలా కొత్త కొత్త కళాకారులు అందరు బయటకు వచ్చిండ్రు. ravi kalyan ఎక్కువ ఫోకస్ కాకపోవడానికి కారణం ఏంది అసలు?
నాకు యాక్చువల్గా నా పేరు పడితే ఒక 1000-1200 ఆల్బమ్స్ క్యాసెట్ల మీద నేను ఫోటో వేయించుకోలేదు బాబు. తెలంగాణలో ప్రతి కవికి నేనే మ్యూజిక్ చేయాలి.
మీ పేరు అల్లా రవియా, ravi kalyan?
2012 వరకు అలా రవి అని
వందే మాతరం శ్రీనివాస్ సార్కి వందే మాతరం వచ్చినట్టు
ఆయనకేమో సినిమాల పాట రిలీజ్ అయ్యి హిట్ అయి పేరు వచ్చింది. నా సినిమా ఎక్కడుందో నాకే తెలియదు, నా సినిమా ఎక్కడుందో నాకే తెలియదు.
అట్లా అలా వచ్చింది.
షై ఫీలింగ్ తోటి ఫోటో వేయించుకునేటోని కాదు. నాకు అట్లా ఇష్టం, నాకు అట్లా ఇష్టం. నేను అట్లా కోరుకుంటే ఇప్పటికీ సోషల్ మీడియా కూడా వచ్చి మేబీ 10 years అప్పటి నుంచి ఒక 30-40 ఇంటర్వ్యూలు ఇచ్చినా ఎప్పుడో నేను కావాలి మ్యూజిక్ అనేటోళ్ళు నా కోసమే 2 నెలలు కూడా వెయిట్ చేసేవాళ్ళు, 2 నెలలు కూడా వెయిట్ చేసేవాళ్ళు. హన్మకొండలో ఒక స్టూడియో ఉండేది. ఈ అన్ని స్టూడియోలకు నేను పేరుకు ఉండేదేమో హైదరాబాద్లో ఉండేటోని, వారం వారం అంతా ఈ ఫుల్ తెలంగాణ తిరగటమే. బీటెక్లు చేపేయటాలు, ఎంబీబీఎస్లు చేపేయటాలు, అంత స్తోమత మనకు లేదు, అంత స్తోమత మనకు లేదు.
కొత్తగా వచ్చినప్పుడు ఎలాంటి కష్టాలు పడ్డావు?
స్టూడియోలకే రానిచ్చేవాళ్ళు కాదు కదా, బయట చేతులు కట్టుకుని నిలబడేటోళ్ళం బిగినింగ్లో. సీనియర్ కీబోర్డ్ ప్లేయర్లు వాళ్ళు వీళ్ళని చూడాలంటేనే భయం.
ravi kalyan గారికి సినిమా అవకాశాలు రాకపోవడానికి
శరణం గచ్చాం తర్వాత నీతోనే హాయి హాయ్ అని ఒక సినిమా చేసిన బాబీ, చెప్పుకోదగ్గ ఆర్టిస్టులు. ఇక నేను ఆ సినిమా తర్వాత ఇక లో ప్రొఫైల్ సినిమాలు చేయొద్దని ఫిక్స్ అయినా, అసలు సినిమా ఇండస్ట్రీకి వెళ్ళే పోవట్లేను నేను. నేను తెలంగాణ ఉద్యమానికి ఎన్ని వందల పాటలు మ్యూజిక్ చేసినా నేను ఏ ఎమ్మెల్యే కాడికి నేను పోలేదు, నేను ఏ ఎమ్మెల్యే తెలియదు, నేను ఏ ఎమ్మెల్యే తెలియదు. 10th class పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు అంటే వాళ్ళు ఉద్యమం స్టార్ట్ అయిన సంవత్సరం పుట్టిన వాళ్ళకు. మంత్రులకే తెలంగాణ భవన్లకు ఎంట్రీ లేని సిచ్యువేషన్. వాళ్ళు తలుసుకుంటే ఏమైనా చేయగలుగుతారు. వాళ్ళు తలుసుకుంటే మీరు తప్పు చేస్తారని తెలిస్తే మిమ్మల్ని బీకేసే అధికారం వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళు అట్లాంటి ఎంతో డిప్యూటీ సీఎంలనే తీసేసిన బాబు, డిప్యూటీ సీఎంలనే తీసేసిన బాపతులు, ఇదెంత బాబు. మంత్రుల్ని బర్తరఫ్ చేసిన వాళ్ళు అసలు గిదే వాళ్ళ కన్సర్న్ లేకుండా అయిందని.
కొన్ని కాదు చాలా దారుణాలు జరిగినాయి, కొన్ని కాదు చాలా దారుణాలు జరిగినాయి.
గొప్ప గొప్ప కళాకారులంతా కనుమరుగైపోయారు. ఎందుకు బాధాకరం అది.
ఆ క్రెడిట్ అంతా మన ఉద్యమ పార్టీదే. అప్పుడు పేరు వచ్చిన టైంలో మూవీస్ కావట్లేవు, ఆ ఇంపాక్ట్ తోటి నాకు మూవీస్ వచ్చి ఉండవని నేను అనుకుంటున్నాను.